దేవుడు అబ్రహాముతో ఇలా అన్నాడు, నక్షత్రముల సంఖ్యను లెక్కించగలవా? అబ్రహాం విశ్వాసులకు నక్షత్రం. ఈ వంశావళి నుండే యేసు రాజుగా జన్మిస్తాడని ప్రవచనాలున్నాయి. అబ్రహాం సంతానమును లెక్కించడం ఎంత కష్టమో యేసు ప్రేమను లెక్కించడం అంతే కష్టం. సంఖ్యాకాండం ఇరవై నాలుగు పదిహేడులో నక్షత్రం యాకోబులో ఉదయిస్తున్నట్లు చూడగలం. చీకటి సమయాల్లో నక్షత్రాలు కనిపిస్తాయి. యేసే లోకమునకు వెలుగు. బైబిల్ గ్రంథంలోని నక్షత్రాలన్నీ యేసునే సూచిస్తున్నాయి. నక్షత్రం అంటే సువార్తే. ఈ సువార్త యేసుక్రీస్తే. ఇక యేసు నక్షత్రం క్రిస్మస్ పాట విందామా?
నక్షత్రం యేసు నక్షత్రం, నక్షత్రం క్రీస్తు నక్షత్రం, నక్షత్రం యేసు నక్షత్రం, నక్షత్రం క్రీస్తు నక్షత్రం. యెహోవా నక్షత్రం మన మీద ఉదయించెను. యెహోవా నక్షత్రం మన మీద ఉదయించెను. లెమ్ము తేజరిల్లుము ఓ సోదరుడా, లెమ్ము తేజరిల్లుము ఓ సోదరి. నక్షత్రం యేసు నక్షత్రం, నక్షత్రం క్రీస్తు నక్షత్రం, నక్షత్రం యేసు నక్షత్రం, నక్షత్రం క్రీస్తు నక్షత్రం.
నామమున మా కుటుంబ సమేతముగా క్రైస్తవ సంఘానికి, దేవుని కుటుంబాలకు నా యొక్క వందనాలు తెలియజేస్తున్నాను. మా యొక్క వందనాలు కూడా తెలియజేస్తూ ఉన్నాను. ప్రియులరా, దేవుని యొక్క వర్తమానాలు విన వినాలి. మనము కొద్దిగా విని మిగతా విడిచిపెట్టకూడదండి. ఏ ఎవరి వర్తమాన వర్తమానంలోనైనా మనం ప్రారంభం నుంచి చివరి వరకు జాగ్రత్తగా వర్తమానాలు వింటే మనకు ఎన్నో దీవెనలు, ఆశీర్వాదాలు ఉన్నాయి. కాబట్టి అర్ధరహితముగా మనము వర్తమానాలు వినొద్దండి. ఖచ్చితంగా ప్రారంభం నుంచి చివరి వరకు వర్తమానాలు వినాలని ప్రేమతో నేను మరొకసారి చేతులు జోడించి మనవి చేస్తూ ఉన్నాను. ప్రియులరా, బాగున్నారని నమ్ముతూ ఉన్నాను, జీవం కలిగి ఉన్నానని నమ్ముతూ ఉన్నాను. అలా ఉన్నాము కనుకనే దేవుని మాటలు మనము వినగలుగుతూ ఉన్నాం. దేవునికి స్తోత్రం. ప్రకటన గ్రంథం ఒకటవ అధ్యాయం పదిహేను వచనంలో రెండవ భాగములో ఆయన కంఠస్వరము విస్తార జల ప్రవాహముల ధ్వని వలె ఉండెను. ఆ ధ్వని ప్రపంచమంతా వినిపిస్తూ ఉంది. అద్భుతమైనది. గతంలో మనము ఆయన మాటలో స్వస్థత ఉన్నది, ఆయన స్వరములో స్వస్థత ఉన్నది అన్న వాక్య భాగాన్ని ముగ్గురి అనుభవంలో మనం చూచాం. ప్రియులరా, శతాధిపతి, ప్రధాని, మరియా మార్తా కుటుంబంలో లాజరు విషయంలో మనము చూచాం. ప్రియులరా, ఈ వర్తమానములో దేవుడు వారి కుటుంబంలోనైనా చేసేది మన కుటుంబంలో చేయడా? మన కుటుంబంలో ఎందుకు ఆయన చేయడు? ఎన్నో సందర్భాల్లో చూస్తూ ఉన్నాం. తప్పనిసరిగా దేవుడు చేస్తాడు, ఆయన చేయగలడు. అవసరాన్ని బట్టి, సమయాన్ని బట్టి, ఆయనకు మహిమకరముగా ఆ సందర్భాన్ని బట్టి ఆయన చేస్తాడు. కానీ మనం ఎలా ఉండాలనగా ఆయనకు మహిమకరముగా జీవించే బ్రతికే బిడ్డలుగా మనం ఉండాలని దేవుని యొక్క వర్తమానాన్ని బట్టి మనం నేర్చుకోవాలి. దేవునికి స్తోత్రం. ప్రియ సోదరి సోదరులారా, సంఖ్యాకాండం ఇరవై మూడవ అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో దేవుడు అబద్ధమాడుటకు ఆయన మానవుడు కాడు, పశ్చాత్తాప పడుటకు ఆయన నరపుత్రుడు కాడు. ఆయన సెలవిచ్చి ఆయన చెప్పి చేయకుండానా, ఆయన మాట ఇచ్చి స్థాపించకుండా ఉండునా.
అద్భుతమైనటువంటి మాట. ఈ మాట కీర్తన గ్రంథంలో చూస్తాం, మరికొన్ని సందర్భాల్లో చూస్తాం. కొంతమంది దేవుణ్ణి దూషిస్తూ ఉంటారు, దేవుడు మేలు చేయలేదని, దేవుడు ఆశీర్వదించలేదని, దేవుడు దీవించలేదు అని. ప్రియులరా, ఆయన ఆశీర్వాదముల కొరకు మనము ఎదురు చూడాలి. ఆయన ఆశీర్వాదముల కొరకు మనం కనిపెట్టాలి, ఎదురు చూడాలి, కనిపెట్టాలి. ప్రియులరా, మాకు రెండు వేల ఒకటి ఆగస్టు ఇరవై తొమ్మిదిన వివాహమైంది. ఇప్పటికీ సంతానం లేదు. దేవుడి చిత్తం, ఆయన దయ, ఆయన ఏర్పాటు. ఆయన చూడకుండా ఉండలేదు, చూస్తూ ఉన్నాడు. ఆయన అందరి స్వరాన్ని వినగలిగిన దేవుడు. సామెతలు ఎనిమిది నాలుగు ప్రకారముగా మానవులకు ప్రకటిస్తూ ఉన్నాడు. మానవుల స్వరాన్ని ఆయన వినాలని చూస్తూ ఉన్నాడు. మానవులకు తన స్వరాన్ని వినిపించాలని ఆయన చూస్తూ ఉన్నాడు. కానీ భయమేమీ లేదు. దేవుడి చిత్తం, దేవుడి ఏర్పాటు, దేవుని నిర్ణయం. ఆయన అద్భుతాలు చేస్తాడు, అద్భుతాలు చేసే దేవుడు. కానీ ఆయన మాట ఇచ్చి నెరవేర్చకుండా ఉండే దేవుడు కాదు. ఆయన తన మాటను నెరవేర్చే దేవుడు. మాకు వివాహమై ఇరవై రెండు సంవత్సరాలైనా, యాభై ఏళ్ళైనా, నూరేళ్ళైనా దేవుని యొక్క వాగ్దానం ఉంటే ఆ వాగ్దానం ఒక దినాన నెరవేరుతూ ఉంది. దేవునికి స్తోత్రం. కానీ ఆయన వాగ్దానాలు మనం మర్చిపోవచ్చేమో కానీ దేవుడు మాత్రం ఎప్పుడూ మర్చిపోడు. వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన దేవుడు అని హెబ్రీయులకు రాసిన పత్రికలో పౌలు పదే పదే జ్ఞాపకం చేస్తాడు. ఆయన అబద్ధమాడుటకు మానవుడు కాడు, పశ్చాత్తాపడుటకు నరపుత్రుడు కాడు. ఆయన చెప్పి చేయకుండా, ఆయన మాట ఇచ్చి స్థాపించకుండా ఉండునా. ప్రియులరా, ఆయన మాట నెరవేర్చేదానికి నిన్ను రెండు వందల సంవత్సరాలైనా బ్రతికిస్తాడు ఆయన. నీతో ఆయన ఇరవై ఏళ్ళ వయసులో వాగ్దానం చేశాడు, నూట ఎనభై ఏళ్ళ వయసు వయసు వరకైనా బ్రతికించగలడు. అవును, ప్రపంచంలో అలా బ్రతికిన వారు ప్రజెంట్ లేకపోవచ్చు, అప్పుడు ఉన్నారు. ఇప్పుడైనా ఉంచాలి అంటే ఆయన ఉంచుతాడు. ప్రియులరా, సహజంగా మానవుని యొక్క ఆయుస్సు నూట యాభై సంవత్సరాలు ప్రజెంట్ ప్రజెంట్లో. కానీ మానవుడు ఈ కల్మషం వల్ల దాన్ని పోగొట్టుకుంటా ఉన్నాడు.
ప్రియులరా గమనించండి, దేవుని వర్తమానంలో ఆయన అబద్ధికుడు కాడు, ఆయన నరమాత్రుడు కాడు, ఆయన దేవుడు. ఆయన మాట చెప్పి స్థాపించే దేవుడు. ఎంత అద్భుతం. ప్రియులరా, నా స్నేహితుడు ఏకే ఫ్రాన్సిస్ గారని ఉన్నారు. పద్నాలుగు పదహైదు ఏళ్ళ తర్వాత ఆయనకు సంతానం. ఆయన ఎప్పుడు బలహీనపడలే. ఏది ఏమైనా దేవుడిష్టం, దేవుడి చిత్తం, నమ్మకం. ఇదే కాదని ఏదైనా దేవుడు చేయగలడు, ఆయన స్థాపించగలడు, ఆయన మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు, తప్పనిసరిగా నెరవేర్చే దేవుడు. మనం ఏం చేయాలనగా ఆయన కొరకు ఎదురు చూసే బిడ్డలుగా, ఆయన కొరకు ఎదురు చూసే బిడ్డలుగా మనం ఉండాలి. One minute. ప్రతి దానికి సమయం ఉంటుంది కనుక ఏ సమయంలో ఏమి చేయాలో ఆయన చేస్తాడు. ఆయన అబద్ధికుడు కాదు, ఆయన నరుడు కాదు, ఆయన మాట తప్పేవాడు కాదు. ఆ వాక్య భాగము సంఖ్యాకాండం ఇరవై మూడు పంతొమ్మిదినే కాదు, అక్కడక్కడ సామెతల గ్రంథంలో కొన్ని భాగాల్లో మనం చూస్తాం. ప్రియులరా, తగిన కాల సమయము దేవుని అద్భుతములు, దేవుని కార్యములు ఆయన బిడ్డలు అందరూ చూడాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. హల్లెలూయా. ప్రియులరా, మనుషులందరూ కూడా ఆయన కార్యాలు చూడాలి. కాబట్టి యోబు గ్రంథం ముప్పై ఏడవ అధ్యాయం ఏడవ వచనంలో మనుషులందరూ ఆయన సృష్టి కార్యములు తెలుసుకున్నట్లు ప్రతి మనిషి చేతిని బిగించి ఆయన ముద్ర వేసి ఉన్నాడు అని చూస్తూ ఉన్నాం. అబ్రహాం యొక్క జీవితంలో ఒకటి, నీ జీవితంలో ఒకటి, నా జీవితంలో ఒకటి. ప్రతి వారు కూడా దేవుని యొక్క సృష్టి కార్యాలు చూడాలి. వారి చేతిని బిగించి ఆయన ముద్ర వేసి ఉన్నాడు. సైంటిస్ట్ సైంటిస్టులు కూడా కొన్ని కొన్ని విషయాలు వారు సమయానుకూలంగా కనిపెడుతూ ఉన్నారు. సైన్స్ ఎప్పుడు వచ్చింది? సృష్టి తర్వాత వచ్చింది. సృష్టిని చేసిన తర్వాత దేవుడు చేసిన వాటిని వీరు పరిశోధన చేస్తూ ఉన్నారు. మర్మాలను దాచిపెట్టడం దేవునికి ఘనత, వాటిని శోధించటం రాజుల ఘనత, కనుక సైంటిస్టుల ఘనత. కాబట్టి సృష్టి కార్యాలు అందరూ చూడాలన్నది దేవుని యొక్క ఉద్దేశం. కాబట్టి వారి చేతిని బిగించాడు. తగిన కాల సమయం ఉంది. ఎప్పుడు స్టీమర్లు కనిపెట్టాలో, ఎప్పుడు ఫ్లైట్లు కనిపెట్టాలో, ఎప్పుడు ట్రైన్స్ కనిపెట్టాలో, ఎప్పుడు ఫోన్లు రావాలో, ఇవన్నీ కూడా దేవుని యొక్క ప్రణాళిక, మానవుడిది ఏమీ లేదు. కనుక దీవెన అన్నది కూడా ఎవరిని ఎలా దీవించాలి, అంచెలంచెలుగా అంచెలంచెలుగా ఆ దీవించే విధానము ప్రత్యేకంగా ఉంటూ ఉంది. ప్రతి ఒక్కరూ కూడా దేవుని కార్యాలు చూడాలి, అద్భుతాలు చూడాలి. కనుక వారి చేతిని బిగిస్తాడు, అవసరమైనప్పుడు ఆయన అలా లూజ్ చేస్తాడు.
బిగించి ఆయన ముద్ర వేసి ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఎంత మంచి మాట ప్రియులరా. అబ్రహాము అన్యుడు. ఆదికాండం పదిహేనవ అధ్యాయం నాలుగో వచనంలో అంటాడు, అయ్యా నాకు అన్ని ఇచ్చావు, కానీ నాకు సంతానం లేదే. కానీ దేవుడు అన్నాడు, ఏమన్నాడు దేవుడు అన్నాడు? నీకు వారసుని కలిగింపచేయబోతున్నానని పదిహేనవ అధ్యాయం నాలుగో వచనంలో ప్రామిస్ చేసినట్టుగా వాక్య భాగంలో మనం చూస్తాం. ప్రియులరా, అప్పటికి అబ్రహాం వయస్సు ఎంత ఉన్నదో. ఆ సమయానికి ఆ సమయానికి అబ్రహాము యవనస్తుడిగా ఉన్నప్పుడు దేవుడు మాట్లాడాడు అబ్రహాముతో. అబ్రహాము కంటే శారా పదేండ్లు చిన్నది. అందుకే దైవపరంగా మనము విశ్వాసులు వెళ్ళాలి. స్త్రీ వయసు తక్కువగా ఉంటుంది, పురుషుని యొక్క వయసు ఎక్కువగా ఉంది. ఎందుకు అలా జరుగుతుందనగా పురుషుడు ఆధిక్యత కలిగిన వాడు, పురుషుని యొక్క అనుభవాలు స్త్రీకి నేర్పించాలి. పురుషుడు స్త్రీకి తలగా ఉన్నాడు, తలగా ఉన్నాడు కనుక వయసులో కూడా తలగానే ఉండాలి. వయసులో తలగా ఉన్నప్పుడు కొన్ని అనుభవాలు ఎక్కువగా ఉంటాయి, భార్యకి నేర్పిస్తాడు. సరే, అది మనకు అవసరం లేదు. ఏదేమైనా మాట తప్పని వాడు, ఆయన కంఠస్వరము విస్తార జల ప్రవాహముల ధ్వని వలె ఉన్నది అన్నప్పుడు చూడండి, ఆయన ఆయన మాట ఎంత సుత్తి లాంటిదో, బండను బద్దలు చేసే సుత్తి లాంటిదో, అగ్ని లాంటిదో ఒకసారి గమనించండి. అబ్రహాము బాధపడుతున్నావా? అబ్రహాము నమ్మాడు, అంతే నమ్మాడు. చూశాడు చూడు చూశాడు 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 చూశాడు. ఇంకా ఇంకా రోజేం ప్రార్థన చేయడం లేదు, తెలుసు దేవుడు చెప్పాడు, అయిపోయింది. ఎందుకనగా అబ్రహాముకు అంత నమ్మకం ఉన్నది. ఆది కాండం ఇరవై ఒకటవ అధ్యాయం ఐదో వచనం రాగానే అక్కడ దేవుని వాక్యాన్ని మనం చూస్తున్నాం. ఎంత అద్భుతమైనది, చదువుకుందాం. అబ్రహాము కుమారుడైన ఇస్సాకు అతనికి పుట్టినప్పుడు అతడు నూరేండ్లవాడు అన్న మాట మనం చూస్తాం. ఎంతండి? నూరేండ్లవాడు. శారా వయసు తొంభై ఏళ్ళు. శారా జీవించిన సంవత్సరం నూట డెబ్బై నూట ఇరవై ఏడు ఏళ్ళు. శారా జీవించిన సంవత్సరం నూట ఇరవై ఏడు ఏళ్ళు. అబ్రహాము నూట ఎనభై ఏడు, నూట డెబ్బై ఐదు, ఇస్సాకు నూట ఎనభై. ఆ కుటుంబాన్ని దేవుడు ఎలా ఆశీర్వదిస్తూ వస్తున్నాడు. ఎందుకనగా నూట ఇరవై ఏడు కీర్తన చదివినప్పుడు ఇది జ్ఞాపకం వస్తుంది. నూట ఇరవై ఏడు కీర్తన నేను అనుకుంటాను అబ్రహాంను జ్ఞాపం చేసుకుంటూ శారా మరణాన్ని జ్ఞాపం చేసుకుంటాడు, జ్ఞాపం చేసుకుంటూ ఈ కీర్తన రాశాడా అని నూట ఇరవై ఏడు కీర్తన చదువుతున్నప్పుడు నాకు ఎప్పుడు జ్ఞాపకం వస్తుంది. శారా జీవితం, అబ్రహాం కుటుంబ అనుభవాలు ఆ నూట ఇరవై ఏడు కీర్తనలో ఉన్నాయి.
వృద్ధాపమందు ఇస్సాకు జన్మించాడు. నూరేండ్ల వాడు అబ్రహాము, నూరేండ్ల వాడు. శారా నూట ఇరవై ఏడు, అబ్రహాము నూట డెబ్బై ఐదు, ఇస్సాకు నూట ఎనభై. అనగా అబ్రహాము కంటే ఇస్సాకు ఐదేళ్ళు ఎక్కువగా జీవించినట్టుగా బైబిల్ గ్రంథంలో చూస్తూ ఉన్నాం. నెరవేర్చడా? నెరవేర్చగలిగినది. సృష్టి కార్యాలు అందరూ చూడాలి. చేతిని బిగించాడు, ముద్ర వేశాడు, ముద్రను ఇప్పగలిగిన వాడు ఆయనే. ఆశీర్వాదాలు కుమ్మరిస్తాడు. అందుకోసం మనం ఎదురు చూడాలి. ప్రియా దేవుని బిడ్డలారా, నూట ఐదవ కీర్తనలో ఎనిమిదవ వచనంలో తాను సెలవిచ్చిన మాటను వెయ్యి తరముల వరకు, అబ్రాహాముతో తాను చేసిన నిబంధన, ఇస్సాకుతో తాను చేసిన ప్రమాణమును ఆయన జ్ఞాపకము చేసుకునేను. తాను సెలవిచ్చిన మాట వెయ్యి తరాల వరకు. వందేళ్ళు బ్రతకడమే కష్టం, కానీ వెయ్యి తరాల వరకైనా అది దీవెనకరముగా, ఆశీర్వాదకరముగా, అది నెరవేర్పుగా, మనం చచ్చినా బ్రతికినా, మనం చనిపోయినా కూడా మన తరాల వారు దేవుని యొక్క వాగ్దానాలు చూస్తారు. మనం చెప్పినటువంటి దేవుడితో మనతో మాట్లాడినటువంటి నిబంధనలు వారు చూస్తారు. అందుకే ప్రియులరా, దేవుని యొక్క ఆశీర్వాదం అబ్రహాం మొదలుకొని యేసుక్రీస్తు వరకు వచ్చినట్టుగా బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం. గలతీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో నీ ద్వారా అన్యజనులు దీవించబడాలి అన్న వాక్యము అబ్రహాముతో దేవుడు మాట్లాడిన వాక్యం చూస్తాం. నీ ద్వారా లోకములో ఉన్న అన్యజనులంతా దీవించబడాలి. అబ్రహాములో ప్రారంభమైన విశ్వాసం, అబ్రహాములో వాగ్దానం కొరకు అబ్రహాం నమ్మాడు. నూరేళ్ల తర్వాత వాగ్దానం చూసి యేసుక్రీస్తు కూడా జన్మించటం అద్భుతమే. కాబట్టి యేసుక్రీస్తు జన్మించాలి. యేసుక్రీస్తు ద్వారా లోకానికి వచ్చేటువంటి ఆశీర్వాదాలు అద్భుతం. అబ్రహామికి యేసుక్రీస్తుకి ఎంతకాలం అంటే ప్రియులారా, మత్తయి సువార్త ఒకటో అధ్యాయం పదిహేడో వచనంలో అక్కడ నలభై రెండు తరాలు అని చూస్తాం. అబ్రహాములో యేసుక్రీస్తు ఉన్నాడు. అబ్రహాం వంశంలో యేసుక్రీస్తు జన్మించాలి. ఆయన కంఠస్వరము విస్తార జల ప్రవాహముల ధ్వని వలె ఉండిను అన్నప్పుడు ఇన్ని దీవెనలు, ఇన్ని ఆశీర్వాదాలు ఉన్నాయని మా ప్రియ దేవుని బిడ్డలు యూట్యూబ్ యొక్క శ్రోతలు మర్చిపోవద్దని నేను మనవి చేస్తూ ఉన్నా. దేవుని రక్తము పరిశుద్ధమైనది. ఆయన రక్తము చేత కడగబడినటువంటి వారి యొక్క జీవితాలు ఆశీర్వాదకరంగా ఉంటాయి. వారు దేవుని కొరకు కనిపెట్టేవారుగా ఉంటారు. దేవుని దీవెనలు పొందుతారు. దేవునికి స్తోత్రం. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించను గాక. God bless you.